అమ్మ భాగవతోత్తములందరికీ నా నమస్కారాలు. మనందరం ఈరోజు ఒక భక్తురాలు గురించి మాట్లాడుకుందాము. ఆవిడని పరిచయం చేస్తాను నేను మీ అందరికీ. ఆవిడ పేరు శారదాదేవి. ఆవిడ చాలా భక్తురాలు. చాలా భక్తి అంటే ఇంకా అమ్మవారే తను, తనే అమ్మవారు, ఇంకా వేరే కాదు. అమ్మవారికి నేను వేరు కాదు, నాకు అమ్మవారు వేరు కాదు అన్నట్టు ఆవిడకి అలాగా అమ్మ కరుణించి కటాక్షించింది. ఆవిడకి కటాక్షించి ఆవిడ వాక్ ఇచ్చింది శారదాదేవికి. పేరుకు తగ్గట్టుగా ఆవిడకి ఏం కావాలో అమ్మవారి ఈవిడికి పూర్వజన్మ సుకృతం వలన ఇవన్నీ లభించాయి అనుకుంటాం మేమందరమును. అలాగా చిన్నప్పటి నుంచి ఈ అమ్మాయి తల్లిదండ్రులు, తండ్రి దాట్ల సీతారామరాజు గారు, తల్లి ఏమో విజయలక్ష్మి. తండ్రి చాలా ఉపాసకుడు, చాలా అన్ని ఉపనిషత్తులు, అన్ని గ్రంథాలు, భాగవతం, భగవద్గీత అన్నీ. తర్వాత మలయాళ స్వామి ఈయనకి గురువు, ఎక్కడ ఏర్పేడు మలయాళ స్వామి గురువు. వాళ్ళ గ్రంథాలన్నీ కూడా చదివి ఆయన ఎంతో జ్ఞానాన్ని సంపాదించి ఎంతో తపనతో అందరికీ తనకు తెలిసిన విషయాలు మళ్ళీ అందరికీ చెప్పడం, అందరితోనూ పాలు పంచుకోవడం, అవన్నీ తనకు తెలిసిన జ్ఞానాన్ని అంతాని ఈ భగవద్గీత చదవండి, రోజు కొంచెం పారాయణ చేసుకోండి, లలితామాతను పట్టుకోండి, రోజు లలిత చేసుకోండి, రోజు ఖడ్గమాలు చేసుకోండి అని తల్లి తండ్రి కూడా ఈ అమ్మాయికి చాలా ప్రేరణ చేసేవారు. కానీ తను ఆడుకోవాలని తనకి దాని మీదే ఉండేది కదట మనసు. నేను ఆడుకోవాలి, నేను పిల్లలతో ఎక్కడికో వెళ్ళి ఆడుకోవాలి, తోటల్లో తిరగాలి, పొలాలు గట్లు తిరగాలి అని ఇలాగా అలాగే ఉండేదట. అలా చెప్పి చెప్పి ఆయన పోన్లే అమ్మవారు ఎప్పటికి ఇస్తుందలే తల్లి, నువ్వే ఉన్నావు అన్నిటికీ, నా బిడ్డలు నువ్వే చూసుకోవాలని అది ఆయన అమ్మవారినే ధ్యానం చేసుకునేవారట. తర్వాత తర్వాత నెమ్మదిగా ఈ అమ్మాయికి వివాహం చేశారు. వివాహం అయిన తర్వాత మామూలుగా మనలాగే అందరూ ఎలాగైతే సంసార సాగరంలో కొట్టుకుని ఎలా ఈదుతూ ఉన్నారో అలాగే తను కూడా ఆ సంసారంలో పడి ఎంతో ఈదుకుంటూ ఈదుకుంటూ ఉంటే అప్పుడు తండ్రి, అమ్మ నీకు చెప్పాను కదా తల్లి, లలితామ్మని పట్టుకో నువ్వు, ఆవిడే నిన్ను, ఆ జగన్మాతే నిన్ను రక్షించాలి, ఆ జగన్మాతే నీకు భిక్ష పెడుతుంది, నువ్వు ఆవిడనే పట్టుకో తల్లి అనేప్పటికీ అప్పటికీ అమ్మాయికి కాస్త అవును కదా నాన్నగారు ఎన్నోసార్లు చెప్పారు, అయినా సరే నేను పెడచెవిని పెట్టాను అయ్యో అనుకుంటూ మళ్ళీ అమ్మవారిని ఆర్తిగా ఎంతో, అమ్మ ఎక్కడుంది, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు చూస్తాను ఆవిడ్ని, ఎప్పుడు నాకు భిక్ష పెట్టు తల్లి, నాకు నేను ఆ నాన్నగారు ఎంతో చెప్పినా నేను వినిపించుకోలేదు, నేను పెడచెవిని పెట్టాను అవన్నీని, ఇప్పుడు అనుభవిస్తున్నాను దాన్ని ఇదంతాని, అందుకని నువ్వు ఏ విధంగా అయినా నన్ను ఈ భవసాగరం నుంచి లాగి బయటపడే తల్లి, నాకు ఏది మంచిదో అది చేయి తల్లి, నాకు ఇది కావాలని నేను ఎప్పుడు నేను ప్రార్థించను, నాకు ఏది కావాలో నీకే తెలుసు, జగన్మాతవి నువ్వు, నీకే తెలుసు ఆ విషయం, కాబట్టి నాకు ఏది కావాలో అది నువ్వే ఈ తల్లి అని ప్రార్థించి ప్రార్థించి అలసిపోతూ ఉంటే అప్పటికి అమ్మ కరుణించి అమ్మాయికి తన వాక్కు వినిపించింది. అమ్మ నేనున్నాను, నీకు నేనున్నాను తల్లి, నేను అన్నీ చూసుకుంటాను నీకు అని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క శ్లోకం ఒక్కొక్క శ్లోకంలో నువ్వు ఇలా ఎదగాలి, ఇలా ఎదగాలి, ఇలా ఎదగాలి అనుకుంటూ ఆవిడ ఆ జ్ఞానభిక్ష పెట్టింది అమ్మాయికి. ఆ జ్ఞానభిక్ష ఎలా ఉంది, ఏ విధంగా పెట్టింది, ఎలా ఇద్దరికీ ఎలాంటి అనుబంధం ఏర్పడింది, దానిలో ఎలా మమేకమైంది తను అనేదాన్ని తను స్వయంగా శారదాదేవి మీకు చెప్తుంది. మనందరం తరిందామమ్మ. చాలా గొప్ప భక్తురాలు, చాలా ఉపాసనా పరురాలు. ఆమెలో అరిషడ్ వర్గాలను కూడా ఆమె ఎలా తొలగించింది అవన్నీ కూడా ఆమె మీకు స్వయంగా చెప్తుంది ఆవిడ. మనందరం విందామమ్మా.
భక్తులకు నా నమస్కారములు. నా పేరు శారదాదేవి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అమ్మ, నాకు మా తల్లిదండ్రులు మంచి లలిత ఉపాసకులు. నన్ను చిన్నప్పటి నుంచి ప్రోత్సహించేవారు నాన్నగారు. లలిత చదువు, మంచి చదువు, నీకు ఉపాసన ఉంటే అమ్మ ఎప్పుడు చూస్తుంది, వదిలిపెట్టదు అంటాడు. కానీ ఏనాడు తండ్రి మాట వినలేదు. బాల్యంలో ఆటలు, బాలస్తావత్ క్రీడాసక్త తరుణిస్తావా తరుణే శక్త వృద్ధిస్తావు చింతాసక్త పరమే బ్రహ్మని కోపింతాసక్త. ఆటల పాటల బాల్యము గడుచును ఆపై యవ్వన మబ్బునురా, చీటికి మాటికి చింతలు చేతువిక శ్రీహరినెప్పుడు కొల్తువురా. ఇలాగా నా జీవితం వివాహం అయిన తర్వాత అమ్మ పాదాలు ఆశ్రయిందామంటే ఇంకా అసలు సమయమే దొరకలేదండి. తర్వాత 2004 మా నాన్నగారు గురువుగారి దగ్గర మంత్రం ఇప్పిస్తానని తీసుకెళ్ళారండి. తీసుకెళ్తే ఆయన కృష్ణుడు మంత్రం ఇస్తాను అన్నారు. నేనేమో అమ్మవారి మంత్రం కావాలని అడిగాను. దసరాలో రామ్మ అని చెప్పారండి. నన్ను మా పంపరు, మా భర్త గారు ఎక్కడికి పంపేవారు కాదు. ఆ రాత్రి మా గురువుగారికి అమ్మ కనిపించి మంత్రం ఇయ్యి అని చెప్తే మళ్ళీ నా దగ్గరికి గౌరవించి గురువుగారు మంత్రం ఇచ్చారు. మంత్రం ఇచ్చిన తర్వాత అసలు ఆ మంత్రం ఎలా ఉందో కూడా నేను చూడలేదు, తీయలేదండి. తర్వాత 1999లో అమ్మ యొక్క వాణి నా చెవులకి వినిపించింది. క్రోధోద్భవతి సమ్మోహ సమ్మోహ స్మృతిభ్రంశ స్మృతిభ్రంశ బుద్ధినాశ బుద్ధినాశ ప్రణశ్యతి.
ఈ వాక్యం వినిపించి నా పాదాలు కోరికల వల్ల నువ్వెంతో దిగజారిపోయావని చెప్పేసి ఒక వాణి వినిపించి, ఇక్కడి నుంచి నా పాదాలు ఆశ్రయించు, నేను చూస్తాను నిన్ను, నా పాదాలు ఆశ్రయించలేదు అని చెప్పిన తర్వాత అక్కడి నుంచి అమ్మ ఉపాసన, లలితా ఉపాసన ఎలా చేయాలి, ఎలాగ తరించాలి, ఒక్కొక్క స్తోత్రం ఒక్కొక్క స్తోత్రం అమ్మ నేర్పుతానే ఉన్నారు. నేను వివాహం అయిన దగ్గర నుంచి అమ్మ గురించి చాలా ఏండ్లు చాలా తపించాను. తపించి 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 అసలు ఎలా చేయాలి, ఎలా చేయాలి, అమ్మని ఎలా పొందాలి, అసలు సమయమే దొరికేది కాదండి. అక్కడిని అమ్మ గురించి చాలా తపన పడగా పడగా చాలా ఏండ్లకి అమ్మ దివ్యవాణి వినిపించింది. 1999 జూన్ నెలలో వినిపించింది అమ్మ దివ్యవాణి. క్రోధోద్భవతి సమ్మోహ సమ్మోహ స్మృతిభ్రంశ స్మృతిభ్రంశ బుద్ధినాశ బుద్ధినాశ ప్రణశ్యతి. నీ చిన్నప్పటి నుంచి నీకు అవకాశం ఇచ్చాను నీ తండ్రి దగ్గర, నీ తండ్రి మాట నువ్వు వినలేదు, ఇప్పుడు నా పాదాలని ఆశ్రయించు అని అమ్మ మాటలు స్పష్టంగా వినిపించినాయి. అక్కడి నుంచి అమ్మ ఎలా స్తోత్రం చదవాలో ఇవన్నీ కూడా నాకు అమ్మే నాలో కూర్చుని బీజాక్షరాల మంత్రాలన్నీ కూడా ఆవిడే నేర్పారండి.
మీ గృహం కూడా ఒక ఆశ్రమంలా ఉంటుందని విన్నాను నేను.
అవునండి,
చాలామంది చెప్పారు నాకు. ఒక ఆశ్రమంలా ఉంటుంది, చాలా చక్కగా నిశ్శబ్దంగా ఎంతో ఎంతో పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి.
ఆశ్రమంలాగా.
అంటే ఇలా ఉపాసకుల యొక్క గృహాలు అలాగే ఉంటాయి అంటారనుకోండి. తర్వాత మీకు అమ్మవారు ఎలా అయితే ఇవన్నీ ఎలా నేర్పించారు, అమ్మవారి ద్వారా మీరు ఎలా నేర్చుకున్నారు, ఎప్పుడు మీకు ఇదంతా సంభవించింది?
నేను ఒక లలితోపాసకుల గృహానికి వెళ్ళానండి. వెళ్ళిన వెంటనే అక్కడ అమ్మవారు వచ్చారు. ఒక భక్తురాల మీదకి పూనకంలా వచ్చి, అమ్మ 100 జన్మల నుంచి అర్చన చేస్తున్నావు, నా ప్రమదగణాలన్నీ వింటాయి, ఓంకార రూపంలో నాలో కూర్చుంటాను అని అమ్మవారు పూర్ణావిడ చెప్పారు.
పూనకంలాగా. నీలో నేను ఓంకార రూపిణిగా కూర్చుంటాను.
కూర్చుంటాను, ఇక్కడి నుంచి చాలామందికి నేను నిన్ను చూపించి, నీ ద్వారా చూపించి నా సన్నిధానానికి తీసుకుపోతాను చెప్పారండి.
అప్పటి నుంచి మీకు ప్రేరణ వచ్చింది ఇంకా.
ప్రేరణ వచ్చింది. ప్రేరణ వచ్చిన కాడి నుంచి శ్రీ విద్య శ్రీచక్రం ఖడ్గమాల ముందు నాకు ప్రసాదించిందమ్మ.
అమ్మ ఎలా ప్రసాదించింది, ఆవిడ ఎలాగ మీకు చెప్పింది? మీకేమో సాంస్క్రిట్ కానీ తెలుగే సరిగా రాదని చెప్తున్నారు.
అసలు
అవన్నీ ఎంత కష్టమైన సాంస్క్రిట్ ఉచ్చారణ అదంతాని.
అప్పుడు అమ్మ లలితాదేవి యొక్క ప్రతిమ నా దగ్గర ఉండేది. అమ్మ దగ్గరికి వెళ్ళి కూర్చునేటప్పటికి పుస్తకం ఇలా తీసి దేవి ఖడ్గమాల పుస్తకం తీసి కూర్చున్న వెంటనే అమ్మ ముక్కు పుడక మెరుస్తుందండి. మెరిసిన వెంటనే నాలో ఆవిడ యొక్క వాణి వినిపిస్తుంది. హరే ఇంకా అక్కడి నుంచి ఆ స్తోత్రం శబ్దం అన్నీ కూడా అమ్మ వినిపించి వచ్చింది.
ఈ ఖడ్గమాలంతా మీకు ఒక రికార్డులాగా వచ్చేసింది.
ఖడ్గమాలంతా అమ్మాయిని ఒక రికార్డులాగా వచ్చేస్తుంది.
తర్వాత మీరు మళ్ళీ దాన్ని చదవక్కర్లేదు. చదువుతారా? బట్టి పడతారా ఏమైనా?
ఇంకా బట్టి పట్టక్కర్లేదండి,
అవునా? ఎప్పుడు ఎంతకాలమైనా సరే మీకు అది గుర్తుంటుంది.
ఎంతకాలం అన్నా గుర్తుంటుందండి.
అది అప్పటి నుంచి అది గుర్తుంది అలాగా.
అప్పటి నుంచి గుర్తుంటుంది.
మళ్ళీ ఏమి కానీ రోజు చేస్తారమ్మా?
ఇంకా
రోజు చదువుకుంటారా ఇవన్నీ?
రోజు చేస్తానండి. ఎందుకంటే చెయ్యకపోతే అమ్మ అసలు స్థిమితంగా ఉండనివ్వదండి చదివి.
ఉండనివ్వరు.
రోజు ఇది చేయలేదు, అమ్మ దగ్గర కూర్చుని చేసుకోవాలి తపన, అసలు తపన బాగా ఎక్కువ వచ్చింది.
చేసుకోవాలి అనే ఒక తపన వచ్చేసింది మీకు. మీరు ఏ పని చేస్తున్నా ఇంకా అదే తపనలో ఉంటారు.
ఆ తపనలో ఉంటుంది నిరంతరం కూడా సమయం ఇచ్చిందండి అమ్మగారు. ఆవిడ సాధన అయిన తర్వాతే మిగతా పనులు.
మీరు గుడిలో ఏం చేస్తారమ్మా మీ ఆశ్రమంలో?
ఆశ్రమంలో గురువుగారి పూజ, అది ఆశ్రమం మాది ప్రహ్లాద బాబా గారి ఆశ్రమం అండి.
ఎక్కడమ్మా అది?
కొమరగిరిపట్నం, తూర్పుగోదావరి జిల్లా, అల్లవరం మండలం. అక్కడ గురు పూజ, అమ్మవారికి అలంకరణ, అమలాపురం అండి, కోనసీమ.
అమలాపురమా ఏదో అంటారు కదమ్మా?
అక్కడ అమ్మవారికి అలంకరణ చేయటం, గురు పూజ.
అమ్మవారి పేరు అక్కడ?
సత్యమాంబ తల్లి.
అవునా? అబ్బా!
సత్యమే తల్లి ఉందండి అమ్మ,
అమ్మా!
సత్యమాంబ తల్లి.
అంటే అది ప్రహ్లాద్ బాబా గారే కట్టించారమ్మా అవంతా?
అంటే స్వామి 56 సంవత్సరాలు సాధన చేశారండి అక్కడ.
అక్కడ ఆశ్రమంలో.
ఆయన యొక్క గురు పూజ చేయమని ఇచ్చారండి. అమ్మవారికి వస్త్రాలు కట్టడం, అమ్మ దగ్గర
సత్యమ్మ తల్లి దగ్గర పూజ. మీరు ఈ స్తోత్రాలన్నీ చదువుతారమ్మా అక్కడ రోజు?
ఇవన్నీ చదువుతానండి. అమ్మ ఇచ్చిన స్తోత్రాలు చాలా ఉన్నాయి. అమ్మగారు చాలా నేర్పించింది. 1, 2 కాదండి, అన్నీ ఆ బీజాక్షరాల మంత్రాలు గల సౌందర్యలహరి, దేవి అశ్వదాటి, మహాకాళిద.
అబ్బా! అసలు మేము ఎన్నో సంవత్సరాల పాటు చదువుతూ కంఠస్థాలు పడుతున్నా అవి సరిగ్గా పలకలేము. కానీ మీరు ఇంత చక్కగా గంభీరంగా, ఇంత చక్కగా, ఇంత స్పష్టంగా చెప్తున్నారు చక్కగా మీరు. అమ్మ ఇచ్చినవి అంతా మీకు ఆవిడ కరుణా సముద్రురాలని ఇంకొకసారి నిరూపితమైంది మనకి. చాలా బాగా చదివారమ్మా. అమ్మ ఖడ్గమాల అంటే మనకి అమ్మవారి యొక్క శ్రీ విద్యలో ఆది పూజ అనమాట అది ఖడ్గమాల. శ్రీచక్రంలో ఉన్న నవావరణంలో 9 ఆవరణలోనూ ఉన్న దేవతలు వీరంతా 100 మంది ఉంటారు. వీరందరూ కూడా వశిన్యాది వాగ్దేవతలు, వీళ్ళందరి పేర్లు అనమాట. ఇవన్నీ ఖడ్గమాలలో వచ్చే పేర్లన్నీ కూడా తిథి నిత్యలు, ఈ గురుమండల రూపిణులు మొత్తం అందరూ కలిసి ఈ దేవతలు 9 ఆవరణలో ఉన్న దేవతలు అనమాట.
నిత్యతిథి పేర్లు అమ్మగారు, గురుమండలి రూపిణి, సిద్ధులు.
ఇది ఒక్కసారి ఎవరైనా సరే ఒకసారి మనం చదువుకుంటే చాలా విశేషం, చాలా మోక్షం వస్తుంది. ఇది ఈ ఖడ్గమాల అమ్మవారు మొదట అదే నేర్పించింది నీకు.
అమ్మ ఈ ఖడ్గమాల గురించి ఒక సాధకుడు చెప్పారు.
అన్ని స్తోత్రాల్లోని ఖడ్గం లేదు, ఈ స్తోత్రంలో ఖడ్గం ఉంది.
ఆ! ఆ!
నువ్వు గత జన్మల నుంచి దుంపలా పెంచుకొస్తున్నావు, ఆ దుంపను ఖడ్గం కత్తిరించడానికి ఖడ్గంలా ఉపయోగపడుతుంది.
హ్మ్. అజ్ఞానం అనే దుంపని పెంచుతున్నా.
ఆ అజ్ఞానం అనే దుంపని ఖడ్గంలా తీసేస్తుంది, ఖడ్గంలో తీసేస్తుంది.
హ్మ్. ఖడ్గంతో తీసేస్తుంది ఆవిడ. హ్మ్.
అటువంటి స్తోత్రం అమ్మ అనేది ఖడ్గమాల గురించి ఒక గురువు గారు వర్ణించారు.
అంతకంటే విశేషం ఏముంది? ఆ అజ్ఞానం పోతే ఇంక జ్ఞానమే కదా అంతా.
అవునండి,
చాలా విశేషమైన శ్లోకం ఇది. ఎవరికైనా సరే ఒక్క 3, 4 నిమిషాలు పడుతుంది అది అంతే.
అవునండి,
రోజు చదువుకుంటే ఖడ్గంలా పనిచేస్తుంది ఎవరికైనా అంటారు.
అవునండి.
నీకు అదే ఇచ్చారు అమ్మవారు చక్కగానే.
ఆ అమ్మ ఇదే ఇచ్చారండి.
నీ అదృష్టం అమ్మ, ఎన్నో జన్మల పుణ్యఫలం నీకు అది. అసలు అమ్మవారు ఎక్కడైనా కనపడితే ఆవిడ ఫోటోలో మనం పూజ చేసుకుంటే చాలు, ఫోటోకి మనం ఆవిడకి ప్రదక్షిణలు చేసుకుంటే చాలు అనుకుంటే, అలా కాకుండా ఆవిడ ప్రత్యక్షంగా నీకు వచ్చి నీకు చెవిలో వాణి వినపడి మళ్ళీ ఆవిడ నీకు అవన్నీ మస్తకంలోకి ఎక్కించి, పుస్తకంలో అవన్నీ మస్తకంలోకి ఎక్కించి నీకు ఆవిడ మా అందరినీ తరింపజేయాలనుకుంది ఆవిడ.
అలా స్తోత్రం నాకు నేర్పించిన స్తోత్రం మొదటిది. హ్రీంకారాసనగర్భితానలసికాం సౌంక్లీంకలాభిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాసమంకుశధరాం సగ్భూషిత్వాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళా శ్రీచక్రసంచారిణీం. అస్య శ్రీశుద్ధశక్తిమాలా మహామంత్రస్య ఉపస్థేంద్రియాదిష్ట్యా వరుణాదిత్యः ఋషిః దైవీ గాయత్రీ ఛందః సాత్వికకార భట్టారికపీఠస్థితకామేశ్వరాంకనిలయ మహాకామేశ్వరీ శ్రీలలితా పరా భట్టారికా దేవత. అయం బీజం క్లీం శక్తిః సౌః కీలకం మమ ఖడ్గసిద్ధ్యర్థే సర్వాభీష్టసిద్ధ్యర్థే జపే వినియోగః. మూలమంత్రేణ షడంన్యాసం కుర్యాద్ధ్యానం తాదృశం ఖడ్గమాప్నోతి येनस्तస్थितेन వే అష్టాదశ మహాద్వీప సామ్రాట్ భోక్తా భవిష్యతి. ఆరక్తాభాం త్రినేత్రాణామరుణిమవదాన రత్నతాటాంకరమ్య హస్తాంభోజే సపాసాంక సమనధనుసాయ క్వైరీ స్ఫురతి ఆపీనోత్తుంగవక్షోరుహ కలసలుటాత్తర లుటాత్తరలాంగిం ఓం హైం హ్రీం శ్రీం హైం క్లీం సౌః ఓం నమః త్రిపుర సుందరి హృదయదేవి శిరోదేవి శిఖాదేవి కవచదేవి నేత్రదేవి అస్త్రదేవి కామేశ్వరి భగమాలిని నిత్యక్లిన్నే బేరుండే వహ్నివాసిని మహావజ్రేశ్వరి శివధూతి త్వరితే కులసుందరి నిత్యే నీలపతాకే విజయే సర్వమంగళే జ్వాలామాలిని చిత్రే మహానిత్యే పరమేశ్వర పరమేశ్వరి మిత్రే సమయి షష్ఠీ సమయి ఉడ్ఢీ సమయి చర్యనాధామయి లోపాముద్రామయి అగస్యమయి కాలతాపనామయి ధర్మచర్యామయి ముక్తకేశీశ్వరమయి దీపకళానాథమయి విష్ణుదేవమయి ప్రభాకరదేవమయి తేజోదేవమయి మనోజదేవమయి కళ్యాణదేవమయి వాసుదేవమయి రత్నదేవమయి శ్రీరామానందమయి అనిమా సిద్ధే లగిమా సిద్ధే గరిమా సిద్ధే మహిమా సిద్ధే ఈసిత్వ సిద్ధే వసిత్వ సిద్ధే ప్రాకామ్య సిద్ధే భుక్తి సిద్ధే ఇచ్చా సిద్ధే ప్రాప్తి సిద్ధే సర్వకామ సిద్ధే బ్రాహ్మే మాహేశ్వరి కౌమారి వైష్ణవి వారాహి మాహేంద్రి చాముండే మహాలక్ష్మి సర్వసంక్షోభిని సర్వవిద్రావిణి సర్వాకర్షిణి సర్వవసంకరి సర్వరంజిని సర్వోన్మాదిని సర్వమహాంకుశే సర్వకేచరే సర్వబీజే సర్వయోనే సర్వత్రికంఠే త్రైలోక్యమోహనచక్రస్వామిని ప్రకటయోగిని కామాకర్షిణి బుద్ధ్యాకర్షిణి అహంకారాకర్షిణి శబ్దాకర్షిణి స్పర్శాకర్షిణి రూపాకర్షిణి రసాకర్షిణి గంధాకర్షిణి చిత్తాకర్షిణి ధైర్యాకర్షిణి స్మృత్యాకర్షిణి నామాకర్షిణి బీజాకర్షిణి ఆత్మాకర్షిణి అమృతాకర్షిణి శరీరాకర్షిణి సర్వాసా పరిపూరక చక్రస్వామిని గుప్తయోగిని అనంగకుసుమే అనంగమేకలే అనంగమదనే అనంగమదనాతురే అనంగరేకే అనంగవేగినే అనంగాంకుశే అనంగమాలిని సర్వ సంక్షోభన చక్రస్వామిని గుప్తతర యోగిని సర్వ సంక్షోభిని సర్వ విద్రావిని సర్వాకర్షిణి సర్వహ్లాదిని సర్వసమ్మోహిని సర్వస్తంభిని సర్వజృంభిని సర్వవసంకరి సర్వరంజిని సర్వోన్మాదిని సర్వార్థసాధికే సర్వసంపత్తిపూరిణి సర్వమంత్రమయి సర్వద్వంద్వక్షయంకరి సర్వసౌభాగ్యదాయిని సర్వార్థసాధక చక్రస్వామిని సాంప్రదాయ యోగిని సర్వసిద్ధిప్రదే సర్వసంపత్ప్రదే సర్వప్రియంకరే సర్వమంగళకారిణి సర్వకామప్రదే సర్వదుఃఖ విమోచిని సర్వమృత్యుప్రశమని సర్వవిఘ్న నివారిణి సర్వాంగసుందరి సర్వసౌభాగ్యదాయిని సర్వార్థసాధక చక్రస్వామిని కులోత్తీర్ణ యోగిని సర్వజ్ఞే సర్వశక్తే సర్వైశ్వర్యప్రదాయిని సర్వజ్ఞానమయి సర్వవ్యాధి వినాశిని సర్వధారస్వరూపే సర్వపాపహరే సర్వానందమయి సర్వరక్షాస్వరూపిణి సర్వేప్సిత ఫలప్రదే సర్వరక్షాకరచక్రస్వామిని నిగర్భయోగిని వసిని కామేశ్వరి మోధిని విమలే అరుణే జయనే సర్వేశ్వరి కౌలిని సర్వరోగరచక్రస్వామిని రహస్యయోగిని మానిని చాపిని పాసిని అంకుశిని మహాకామేశ్వరి మహావజ్రేశ్వరి మహాభగమాలిని అతిరహస్య యోగిని శ్రీ శ్రీ మహాభట్టారికే సర్వానందమయ చక్రస్వామిని పరాపరహస్య యోగిని త్రిపురే త్రిపురేశే త్రిపురా శ్రీ త్రిపురమాలిని త్రిపురా సిద్ధే త్రిపురాంబ మహాత్రిపుర సుందరి మహామహేశ్వరి మహామహారాజ్ఞి మహామహాశక్తే మహామహాగుప్తే మహామహాజ్ఞప్తే మహామహానందే మహామహాస్కంధే మహామహాశయే మహామహాశ్రీచక్రనగర సామ్రాజ్ఞి నమస్తే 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 నమః. ఇలాగా అమ్మవారి స్తోత్రాలు నేర్పిన కాడి నుంచి అప్పటి నుంచి ఆవిడ అమ్మ లలితాదేవి యొక్క ఫోటో దగ్గర కూర్చుంటానండి. కూర్చునేటప్పటికి అమ్మ పుస్తకం ఇలా తీసేటప్పటికి ఆవిడ యొక్క ముక్కు బుడగ ఎప్పుడైతే కనిపించిందో ఈ స్తోత్రం చదువు అని నాకు తెలుపుతుంది అమ్మ ఆ ముక్కు బుడగ ద్వారా. వెంటనే ఆ స్తోత్రం వస్తుందండి.
అమ్మ ఈ శారదమ్మ మాట్లాడేప్పుడు ఆవిడ వట్టిగా ఎప్పుడైనా మాట్లాడుతుంటే చాలా సాత్వికంగా, చాలా సాఫ్ట్గా, చక్కగా మనలానే మాట్లాడతారు. కానీ అమ్మవారి గురించి కానీ, ఆ శ్లోకాల గురించి కానీ, ఆవిడికి అమ్మవారికి ఉన్న ఈ సంబంధ బాంధవ్యాల గురించి కానీ మనం అడిగినప్పుడు ఆవిడ రూపు కానీ, మాట కానీ, ప్రవర్తన కానీ అన్నీ మారిపోతాయి. ఆవిడలో ఆదిశక్తి కనిపిస్తూ ఉంటుంది నాకు. ఆవిడ ఏదైనా ఒక శ్లోకం మొదలుపెట్టేప్పటికీ ఢమ్ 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 అని అలా చక్కగా ఎంతో ఇదిగా మాట్లాడుతూ ఉంటుంది. ఎంతో శబ్దాలతో వస్తూ ఉంటాయి ఆవిడ ఉచ్చారణ అంతాని. ఆవిడ అంత స్పష్టంగా విడిగా అయితే మాట్లాడలేరు. ఈ ఈ అమ్మవారి యొక్క ఈ శ్లోకాలు చదువుతున్నప్పుడు మాత్రం చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది అప్పటికి ఇప్పటికీ నాకు. అప్పుడు మాట్లాడినప్పుడు, మామూలుగా మాట్లాడినప్పుడు ఆ శ్లోక పఠనంలోనూ నాకు చాలా డిఫరెన్స్ ఉన్నట్టు అనిపిస్తుంది. అది యొక్క అమ్మవారి యొక్క కృప ఆవిడికి, అమ్మవారు ఇచ్చిన ఒక భిక్ష ఆవిడికి ఇదంతాని. అమ్మాయి ఇప్పుడు ఇక్కడికి ఎలా వచ్చావు నువ్వు? ఎవరైనా చెప్పారా నీకు ఇక్కడ బాబా గారి గురించి? బాబా గారి దగ్గరికి ఎలా వచ్చావు నువ్వు?
నాకు మా అత్తయ్య లక్ష్మీ కస్తూరి గారండి లోక్నాథ్ బాబా గురించి క్రియాయోగం అని చెప్పుకొచ్చారు. చెప్తే నాకు ఒక యోగి ఆత్మకథ చదివానండి. అప్పటి నుంచి క్రియాయోగం అన్న గురువులను కలవాలని చాలా తపన పడేదాన్ని. 2023 లక్ష్మీ కస్తూరి అత్తయ్య గారు లోక్నాథ్ బాబా గారి దగ్గర తీసుకొచ్చారు. తీసుకొచ్చేవాడికి బాబా ధ్యానంలో ఉన్నారండి. నాకు బాబాజీని దర్శనం అయినట్టే నేను చాలా అనుభూతి చెందాను బాబాని కలిసిన తర్వాత. అప్పుడు బాబా ధ్యానంలోంచి వచ్చిన తర్వాత శ్యామలా దండకం చదవ, అదే ఒక స్తోత్రం ఏదో చదువుతారని చెప్తున్నారు ఇక్కడ, చదవండి అన్నారండి. శ్యామలా దండకం చదివానండి. బాబా అప్పుడు అమ్మ సోల్ కనెక్ట్ అయింది అని చెప్పారండి. తర్వాత వెళ్ళిపోయి అప్పటి నుంచి మళ్ళీ బాబా గారిని కలుద్దాం కలుద్దాం అనుకునేటప్పటికి మళ్ళీ ఇప్పటికి వచ్చింది ఆ టైం అండి. అమ్మవారు దుర్గాబాయి గారు, నాకు అమ్మవారు దుర్గాబాయి గారు ఉన్నారండి. దుర్గాబాయి అమ్మవారు దయ వల్ల మళ్ళీ ఆ తల్లి కరుణ వల్ల మళ్ళీ లోక్నాథ్ బాబా గారిని దర్శనం చేసుకునే భాగ్యం కలిగింది.
బాబా గారిని చూస్తే నీకేమనిపించింది?
నాకు చాలా అనుభూతి, క్రియాయోగం బాబాజీ గారిని చూసినంత అనుభూతి చెందుతున్నానండి.
తర్వాత నువ్వు ఇప్పుడు స్తోత్రాలు అవి చేస్తున్నావు కదా, అవి చేస్తూ ఉన్నప్పుడు నీకు నువ్వు చెప్తున్నట్టు అనిపిస్తుందా, లేకపోతే అమ్మవారే మాట్లాడుతుందా అనిపిస్తుందా?
నాకు అసలే చదువు అంటే ఏమీ రాదమ్మా. కళ్ళు మూసుకుని స్తోత్రం మొదలెట్టేటప్పటికి అక్కడే నాకు శబ్దం వినిపిస్తుంది అమ్మ. బాగా నాలోనే బాగా పెద్ద శబ్దం వినిపిస్తుంది. ఆ అమ్మ చదువుతూ ఉంటేనే నేను వింటూ ఉంటానండి.
అబ్బా.
నీకు నీ మనసులోకి అలా ఓంకారం లాగా వినిపిస్తుంది నీకు.
ఎప్పుడు 24 గంటలు ఓంకారం వినిపిస్తుందమ్మ.
వినిపించగానే నీకు ఈ శ్లోకం తట్టడం మొదలవుతుంది, ఫలానా శ్లోకం అని.
పలానా శ్లోకం ఇప్పుడు ఉదాహరణకు చెప్తున్నాను. శ్యామలా దండకం ఉందమ్మా, చదువు చదువు అని వినిపిస్తుంది మన కాళిదాస్ గారిది.
అంటే శ్యామలా దండకం చదువు అని వినిపిస్తుంది.
వినిపిస్తుంది, ప్రేరణ వినిపిస్తుంది, కానీ చదువు రాదు. అమ్మ దగ్గరికి పోయి ఆ లలితమ్మ ప్రతిమ ఉంది, అక్కడ పట్టుకెళ్తానండి. అమ్మ దగ్గర
మామూలుగా అయితే చదవగలవు కానీ ఈ శ్లోకాలు చదవలేవు కదా. మామూలుగా పుస్తకం ఏదో చదవగలవు.
పుస్తకం అది చదవగలనండి. శ్లోకాలంటే ప్రతిదానికి ఉచ్చారణ అవన్నీ ఉండాలి కదమ్మా, బీజాక్షరాల మంత్రం.
అవన్నీ. అవును.
అమ్మ దగ్గరికి పట్టుకెళ్ళేటోడికి ముందు భావన చూపిస్తుందండి. ఇప్పుడు మాణిక్య వీణ ఉంది, అదంతా ఒక స్ఫురణలో నా భావనలో పెట్టేస్తుందమ్మ. ఇంకా అక్కడి నుంచి ఆవిడే చదివి ఆవిడే వినిపిస్తూ ఉంటుంది,
దాని అర్థం అది కూడా నీకు అర్థమైపోతుంది.
అర్థం అవుతుందండి.
ఆ శక్తి ఇచ్చి ఆ జ్ఞానం ఇచ్చింది నీకు.
వచ్చింది
నువ్వు అన్నావు కదా ఖడ్గంతో అజ్ఞానాన్ని ఎలా అయితే నాశనం చేస్తుందో ఖడ్గమాలని, అలా ఆ విధంగా నీకు జ్ఞానం వచ్చింది, ఆ అజ్ఞానం తొలగించింది ఆవిడ.
అలాగే వచ్చింది వచ్చింది. అవునండి. ధ్యాన ధ్యాతృ ద్వేరూప అని ఉంది కదమ్మా.
లలితా సహస్రం చదివించేది ఆవిడే,
చదివేది ఆవిడే, చదివించేది ఆవిడే, వినేది ఆవిడే, అమ్మగారు ఆవిడే
వినేది కూడా ఆవిడే. అదే వినేది కూడా ఆవిడే.
ఆవిడే, మూడు పనులు ఆవిడే చేస్తుంది అమ్మగారు.
అదే అదే సృష్టి స్థితి లయ లాగా అన్నీ ఆవిడే చేస్తుంది.
లయ.
మామూలుగా ఉన్నప్పుడు మనలాగానే ఎలా మాట్లాడుతున్నారు ఆవిడ. ఆవిడ చెప్పినట్టు నేను ఓంకార రూపంలో నీ మస్తకంలో కూర్చుంటాను అని ఆవిడ చెప్తూ ఉంటుందట. అది ఆవిడ ఈ స్తోత్ర పఠనం మొదలుపెట్టినప్పుడు మనం ఆ రూపం అంతా మనకి ఆవిడలో ప్రకటితమవుతూ ఉంటుంది. ఆవిడ చూస్తూ ఉంటే అలాగే అనిపిస్తూ ఉంటుంది, ఆవిడ ఓంకార రూపిణి, ఆవిడ మస్తకంలో కూర్చుని ఇవన్నీ చెప్పిస్తుందా అన్నట్టు ఉంటుందమ్మా. మీరు కూడా ఇప్పుడు విన్నారు కదా, మనందరికీ ఆనందం కలిగించేలాగా ఆవిడ చక్కగా ఎన్నో ఎన్నో స్తోత్రాలు ఉన్నాయి ఆవిడ దగ్గర. MASTER SOUL FOLLOWERS ఛానల్లో మనం అమ్మవారు స్వయంగా వచ్చి మనకి ఇచ్చిన ఈ శ్లోకాలన్నింటినీ మనం శారదాదేవి ద్వారా విందాము. ఇంకా భవిష్యత్తులో ఇంకా చాలా చాలా విందాము. ఆవిడ అనుభవాలను కూడా, ఆవిడ ఆ శ్లోక పఠనంలో ఆవిడ అనుభవించిన అనుభవాలను కూడా మనం తెలుసుకుందాము. అమ్మవారు స్వయంగా పలికించిన శ్లోకాలని మనం విందామమ్మా, ఆనందం పంచుకుందాం.